హాయ్ అండి, అందరికీ నమస్కారం. తోటకూర టమాటా కర్రీ చేసి చూపిస్తున్నా ఈరోజు. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఆంధ్ర సైడ్ అయితే తోటకూర చాలా లేతగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ తెలంగాణలో కొంచెం ముద్రగా అనిపిస్తుంది ఆకు. కాకపోతే అది వండే విధంగా వండితే మాత్రం చాలా బాగుంటుంది. నేను డైరెక్ట్ కుక్కర్లో పెట్టేసి చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను, చూసేయండి. తోటకూర నీట్గా నార తీసేసి కొంచెం లేతగా ఉన్న ఆకు వరకు తీసుకోవాలి. ఈ విధంగా కడిగేసేయాలి. కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఈ తోటకూర ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకందుకు ఫ్రై కాకుండా ఈ విధంగా టమాటా వేసి కొంచెం పులుపు వేసి చేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. తెలంగాణ వాళ్ళు చాలామంది ఇక్కడ చేస్తుంటారు ఈ కర్రీ, చాలా టేస్ట్గా వస్తుంది కర్రీ అయితే. ఆంధ్ర సైడ్ అయితే, ఆంధ్రాలో అయితే లావు లావు ఉంటుంది ఈ తోటకూర కాడ. చివరి విరిచినా కానీ విరిగిపోతుంది. అసలు ఫ్రై చేసుకుంటే ఆ తోటకూరలో వచ్చే వాటర్తోనే మంచిగా మగ్గిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేస్తే చాలు, మంచిగా ఫ్రై అవుతుంది. ఆ విధంగా ఇక్కడ చేస్తే మాత్రం బాగుండదు, ఉడకదు సరిగా. కాకపోతే ఇలా కుక్కర్లో చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ వస్తుంది కర్రీ. చిన్న కుక్కర్ ఒకటి తీసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూరనంతా అందులో వేసేసేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలు వేసుకున్న ఉడికిపోతాయి అన్నమాట ఇందులో. అలాగే పెద్ద ముక్కలు కట్ చేసి వేసాను. ఒక ఉల్లిపాయ వేసాను, 2 వరకు టమాటాలు, ఒక 5-6 వరకు పచ్చిమిరపకాయలు వేసా. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసాను. ఒక స్పూను సరిపోయే విధంగా, స్పూన్ మరి కొంచెం పట్టింది. సాల్ట్ వేసాను. కారం కర్రీకి సరిపోయే విధంగా 1.5 స్పూన్ వేసాను. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఈ విధంగా రసం పిండి వేసుకోవాలి. చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసేసాను. వేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చేసిన తర్వాత స్టవ్ కట్టేసేయచ్చు. మంచిగా ఉడికిపోతాయి అన్నీ వేసినవన్నీ. తోటకూరకి ఎప్పుడైనా వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒక వెల్లుల్లిపాయ ఒలిచేసుకొని అది దంచి ముద్దలా చేసి పెట్టుకోవాలి పక్కకి. కచ్చపచ్చ దంచేసేయాలన్నమాట. ఆ విధంగా దంచి పక్క పెట్టేసుకున్నాను. ఈ కర్రీ నేను మా ఆదిత్య చిన్నప్పుడు పుట్టేటప్పుడు 3 నెలలప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు, హైదరాబాద్కి వచ్చేటప్పుడు మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. ఆ రోజు చేశాను. మా అమ్మకైతే చాలా నచ్చింది ఈ కర్రీ. నైట్ కూడా అన్నం పెట్టే అమ్మ తింటాను, చాలా బాగుంది కూర అని చెప్పేసి అనింది. నాకైతే ఇప్పటికి కూడా గుర్తుంది అది. మేము రెంట్కుండేవాళ్ళం అనమాట ఫస్ట్లో ఈ హైదరాబాద్ వచ్చిన కొత్తలో. ఒకరోజు ఫ్రై చేసేసాను, అసలు ఉడకలేదని కింద వానర్ ఆంటీతో అన్న, అసలు తోటకూర ఉడకలేదంటే కొంచెం గట్టిగా ఉంటుందమ్మ ఇక్కడ, కుక్కర్లో పెట్టు మంచిగా ఉడుకుద్దని ఆవిడే చెప్పారు ఈ కర్రీ నాకు చేయడం. అప్పుడు యూట్యూబ్లో అవి తెలియదు అనమాట. ఇంకా పక్క ఆంటీ ఈ పక్క ఆంటీ ఏమైనా కర్రీస్ చేసి ఇస్తే బాగుంటే మాత్రం వాళ్ళ దగ్గర నేర్చుకునేవాళ్ళం. చాలా బాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడుతుంటారు ఆంటీ, చాలా సరదాగా మాట్లాడతారు. 3 విజిల్ అయిన తర్వాత ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఒక గరిటెతో నింపేసేయాలంతా. చాలా మెత్తగా అయిపోతుంది కర్రీ. ఇలా ఎనిపేసి తాలింపు వేసుకోవడమే.
ఒక్కొక్క నేలను బట్టి కూడా పంట ఉంటుందేమో నాకు అనిపించింది. ఆంధ్రాలో అయితే చాలా పెద్ద కాడలు వస్తాయి, ఇక్కడ సన్నగా ఉంటే ముదిరిపోతాయి అన్నమాట. పంట నేలను బట్టి కూడా ఉంటుంది అనేసి అనిపించింది నాకు అప్పుడు. 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసాను. శనగపప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులో తోటకూర పప్పు కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. అలా కాకుండా ఎక్కువ తోటకూరగా తినాలి అనుకునేటప్పుడు ఫ్రైగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ టేస్ట్గా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది కదా తోటకూర కూడా. పచ్చిగా కూడా తినేయచ్చు. చాలామంది మా సైడ్ అయితే పచ్చి కూర కింద వాడతారు తోటకూరని. ఇలా చేసుకుంటే అసలు అన్నంలోకి ఎంత టేస్ట్గా ఉంటుందో. పక్కనే అప్పడాలు కానీ ఏదైనా అరటికాయ ఫ్రై అలాంటివి చేసుకుంటే మాత్రం హెల్తీగా చేసుకోవచ్చు, టేస్టీగా తినొచ్చు. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చేటప్పుడు కూడా ఈ కర్రీ కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది. ఆ కర్రీ అంతా పోపులోకి వేసిన తర్వాత కొంచెం వాటర్ అందులో ఆ కుక్కర్లో వేసి ఇందులో వేసేసేయాలి. దగ్గరికి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తే దగ్గరగా అయిపోతుంది కర్రీ. కర్రీ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ కూడా కాదు. అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేసి తర్వాత తాలింపు వేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుంది, అంతే రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో కలిపి తింటుంటే మెత్తగా ఉడుకుతుంది, అన్నంలో కూడా చాలా మంచిగా కలిసిపోతుంది. అసలు తింటుంటే ఎంత అన్నమైనా తినొచ్చు, అంత రుచిగా ఉంటుంది. నేను చేసిన తోటకూర టమాట కర్రీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.